హలో హాయ్ అందరూ అందరూ ఎలా ఉన్నారండి? నేనండి మీ Mumbai lo తెలుగు అమ్మాయి. ఈరోజు వచ్చేసి నేను పిల్లలకి హెల్తీగా అయితే నేను పులిహోర అయితే రెడీ చేస్తున్నానండి. పులిహోరే కాదండి, ఇది ఇడ్లీ, దోశ ఎందులోనైనా యాడ్ తినొచ్చండి. ఇవి హెల్త్కి చాలా అంటే చాలా మంచివండి. పిల్లలు ఎలాంటి వీక్గా ఉన్న పిల్లలైనా సరే ఇలాగా చేసి పెడితే హెల్తీగా తయారవుతారండి. పిల్లలనే కాదు పెద్దోళ్ళు కూడా తినొచ్చండి ఇది. ఇందులో ఇవి చూసారు కదండి, నల్లగా ఉన్నాయి. ఇవి ఏంటంటే అలసంద గింజలు అంటారండి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. చాలా రకాల జబ్బులను అయితే తగ్గిస్తుంది ఇది. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కదండి, ఇవి చిన్న బాదం పప్పులు టేస్ట్లా ఉంటాయండి. సేమ్ బాదం పప్పులాగా ఉంటాయన్నమాట వేగిన తర్వాత. ఇంకా అయితే అందులో నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి పాల్లో కంటే కూడా నా పద్నాలుగు రెట్లు నువ్వుల్లోనే ఎక్కువ కాల్షియం ఉంటుందండి. పాలు కంటే కూడా నువ్వులు ఎక్కువ యూజ్ చేసుకోండి మీ ఇంట్లో. మీ కాల్షియం కాల్షియం పెరగాలంటే ట్యాబ్లెట్లు ఎలాంటివి కాదండి, ఇలాంటివి చేసుకుంటే పిల్లలు హెల్త్కి కూడా మంచిది. ఇంకా వాళ్ళకి ఎటువంటి మెడిసిన్ వేయకుండా ఇలాగ చేయండి. నేనైతే ఇలాగ చేస్తాను మా పిల్లలకి అయితేని. అది మీతో ఎక్కువ ఒకసారి షేర్ చేద్దామని వీడియో అయితే నేను చేస్తున్నాను. ఇది కరేప ఇది ఉత్తిది దోశల్లో కూడా తినొచ్చు, అందులో ఎందులో అయినా తినొచ్చండి ఇవి. దీనికోసం అయితే నేను అలసంద గింజలుని, ఏంటి నువ్వులు, కొంచెం జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ వేసి, ఎండుమిరపకాయ నేను ఎక్కువ యాడ్ చేయట్లేదండి, రెండంటే రెండే తీసుకున్నాను. ఎందుకంటే పిల్లలు కారంగా ఉంటే తినరు కదండి, అందుకని రెండంటే రెండే తీసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని చిటపటలాడి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో కొంచెం ఇదేంటి సాల్టుని చింతపండు అయితే వేసి మిక్సీ అయితే చేసుకోవాలండి. ఇవి ఇలాగ చే మిక్సీ అయితే చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని ముందు మనం పులిహోరలోకి పోపు అయితే వేపుకోవచ్చండి. ఇదిగోండి మిక్సీ అయితే నేను చేసేసుకున్నాను. ఇలాగ బరకగా అయితేనే టేస్ట్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుందండి. మనం చేస్తాం కదండి కారపొడి. ఇది ఉత్తిది నూనెలో నూనె నెయ్యిలో అయితే ఏదైనా వేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నా సరే చాలా బాగుంటుందండి. ఇలాగా పోపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే ఉత్తిది అలాగైనా తినేయచ్చండి. నేనైతే పోపు వేసేసి ఆ పొడి వేసి అయితే తిప్పేసాను పిల్లలకి పులిహోర కింద. ఇదైతే నేను తినిపించక్కర్లేదండి, వాళ్ళే ఇష్టంగా తినేశారు ఇద్దరు కూడాని. తర్వాత పిల్లలు బయట అయితే ఆడుకుంటున్నారు. ఈ ఫ్లోర్లో చివర ఒక చిన్న అమ్మాయి ఉంటుందండి, దాంతో కలిసి అయితే ఆడుకుంటున్నారు అన్నమాట వీళ్ళు. వీళ్ళ దగ్గర స్కూటర్ అంటారు కదండి, స్కూటర్ మీద దాన్ని ఎక్కించుకుని తిప్పుతున్నారు అన్నమాట పిల్లని. వీళ్ళైతే భోంచేసేసి వీళ్ళు ఆడుకుంటున్నారు. నేనైతే ఇంకా సామాన్లు ఉన్నాయి, ఇల్లు ఇల్లు కూడా తడిగుడ్డెట్టాలండి. అందుకైతే ఈలోపు వాళ్ళు అయితే ఆడుకుంటున్నారు కదా, నా పని నేను చేసుకుంటానండి. ఇదండి గురువారం నైట్ వాళ్ళకైతే అది నేను చేసి ఇచ్చేసి రేపు పొద్దున్న ఫ్రైడే కదండి, మేమైతే ఫిష్ తెచ్చుకున్నాను అనమాట. ఫిష్ తెచ్చుకుని ఇలాగ కడిగి క్లీన్ చేసి పక్కెట్టుకున్నానండి. సిటీలో ఫిష్ వండుకుంటాం చా చాలా కష్టం అండి. ఎందుకంటే ఇక్కడ మనకులాగా చేపలు తోముకుంటాకి రాళ్ళు గట్రా ఉండవు కదా. ఇది వరకు ఒక రాయి ఉండిద్ది, అది మేము ఊరెళ్ళిన తర్వాత ఈయన ఎక్కడో పాడేశారు, ఉంచలేదు ఇంట్లోని. ఇంట్లో అయితే చేపలు తోముకుంటాకి ఏమీ రాడైతే లేదండి. అందుకోసం అనేసి నేను ఒక చిన్న చిట్కా చెప్తానండి మీకు. ఈ లోపు అయితే చూడండి శన వచ్చింది. శన అంటే మా పెద్ద చిన్న అమ్మాయికి చాలా ఇష్టం, అమ్మ ఇంటికాడ అలవాటు అయిందన్నమాట. ఇవి ఒక కేజీ చేపలండి. అంటే ఒక చేప పూర్తిగా చేప అయితే కేజీ ఉన్నదండి. దాంట్లో ఈ గుడ్డు అయితే వచ్చింది, చేప గుడ్డు. మనకులాగైతే ఫ్రెష్గా అయితే అస్సలు ఉండవండి చేపలు, ఇక్కడ ఫ్రిడ్జ్ ఐస్లోయే వస్తాయన్నమాట. నేనైతే చేపలు అయితే మా ఇంట్లో పాతది టీ టీ వడపోసుకునేది ఉంటుంది కదండి స్టీల్ది, దాంతో అయితే ఇలా పులుసు తీసుకుని తోముకున్నానండి. నేను చేపలు అయితే దాంతో క్లీన్ చేసుకున్నానండి. ఎందుకంటే నా దగ్గర క్లీన్ చేసుకుంటాకి ఇక్కడ ఏమీ రాళ్ళు అయితే లేవన్నమాట. అందుకనేసి నేను ఈ పాడే మనం వాడకుండా ఉన్న టీ టీ వడపోసుకునే స్టీల్ది స్టీల్ది ఏదైనా పర్లేదండి. అందుకనేసి నేను దాంతో అయితే చేపలను అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలాగ అన్ని ముక్కలు అయితే నేను, ఎందుకంటే ఫోన్ చేతితో పట్టుకుని తీయటం కదండి, అంతగా కుదరలేదు అనమాట. నేనైతే ముందైతే ఇలాగే క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు రెండు ఉల్లిపాయలు అయితే మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకున్నానండి. చింతపండు కూడా నానబెట్టేసాను. ఇంకా మూకుట్లో అయితే నేను ఆయిలు, పచ్చిమిర్చి అయితే చీలికల కింద కోసుకుని వేసుకున్నానండి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటాను ఇప్పుడు. ఇవి చిటపటలు ఆడాక మనం ముందుగా మిక్సీ పెట్టుకుని ఉంచుకున్నాం కదండి ఉల్లిపాయ పేస్టు. ఇందులో ఉల్లిపాయ పేస్ట్ ఎక్కువ పట్టదండి, ఎందుకంటే పులుసు అంత మనకైతే పట్టదు. మేమైతే ఎక్కువ వేయనమాట, ఎక్కువ పలుసుగా ఉండాలండి పులుసులోకి. అందుకనేసి నేను రెండే ఉల్లిపాయలు తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. ఇలాగైతే నేను పచ్చివాసన పోయేదాకా వేపుకుని ఇందులో ఉప్పు, కారం, పసుపు అయితే యాడ్ చేసుకుంటానండి. కొంచెం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను, ఎందుకంటే నీసు వాసన పోయేదాకా ఉంచాలి కదా. ఇందులో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకుని ఇది పచ్చివాసన పోయేదాకా అయితే ఉంచేసుకుంటాను. మా పిల్లలు అసలు ఇక్కడ ఫిష్ అయితే అస్సలు తినేవారు కాదండి. అమ్మానంటే వెళ్ళి వెళ్ళొచ్చిన కాంచి కొంచెం అలవాటు అయింది. కానీ ఇక్కడ ఇక్కడైతే అంత ఇక్కడ ఫిష్ కూడా అంత ఫ్రెష్గా ఉండదండి. మనకైతే ఎలా ఉన్నా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదండి. మనకి ఫ్రెష్గా దొరుకుతాయి. ఇక్కడైతే ఐస్లో దొరుకుతాయి కాబట్టి అంత టేస్ట్ అయితే ఉండదు. కానీ తప్పదు కదండి, తినాలనిపించినప్పుడు కంపల్సరీ టేస్ట్ చేసుకోవాలి కదా. అమ్మాలంటూ కాంచి వచ్చిన కాంచి అసలు ఫిష్ అయితే అసలు వండలేదు, ఇదే ఫస్ట్ టైం వండుతాం. నేను ఫిష్ కూడా ఫిష్ కర్రీలో ఇందులో ఎక్కువ తలకాయ తోక రెండు అంటే రెండు ముక్కలు వేసి పులుసు అయితే పెడుతున్నానండి. ఇందులో గుడ్డు కూడా యాడ్ చేస్తాను కదా.
మిగతా అయితే నేను ఫ్రై చేసుకుంటానండి. మాకు పులుసులో ముక్కలు అంత ఇష్టంగా తిననమాట, తలకాయ ఒకటే తింటాను నేను. మిగతా అయితే ఫ్రై ముక్కలు అయితే చాలా ఇష్టమండి నాకు. ఇలా కొంచెం పులుసు వేసుకుని నేను ఫ్రై ముక్క నంచుకుని అయితే తినేస్తాను. నాకు అలాగే నచ్చుతుంది అన్నమాట చేపల కూర అయితే. అందుకని నా కోసం అమ్మ ఎక్కువ ఫ్రై చేస్తుంది. పులుసు అయితే మా నా మా నాన్నగారికి ఇష్టం, మాకైతే ఎక్కువ ఫ్రై ఇష్టం. మా కోసం అయితే కంపల్సరీ అమ్మ అయితే ఫ్రై చేసి పెడుతుంది. ఇప్పుడు ఫ్రై కోసమని నేను ముక్కలు అయితే రెండు ముక్కలు ఇందులో యాడ్ చేశాను కదండి. ఇంకా తోక ముక్క కూడా ఫ్రై చేద్దామని నేనైతే తీసేసుకున్నాను. ఎందుకంటే నాకు ముళ్ళే ఉంటుంది కదండి, ఫ్రై చేస్తే బాగుంటుంది అనేసి తీసేసాను. వాటికి ఉప్పు కారం మసాలా అయితే వేసేసి నేను పక్కన పెట్టుకున్నానండి. ఇందులో పులుసు ఉడుకుతుంది కదండి, ఇప్పుడే గుడ్డు అయితే వేయాలంట, శన అంటాం కదండి, అదైతే యాడ్ చేయాలంట. మా అమ్మ చెప్పింది అనమాట. అది ఫస్ట్ వేసేసామంటే కూర అంతా ఇడిపోతుంది, కొంచెం ఉడికట్టాక అప్పుడు వెయ్యి అని చెప్పింది అనమాట. ఈలోపు వేరే అట్ల ట్రేకి అయితే నేను తీసుకుని చేప ముక్కలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో ఎక్కువ స్పైసీ అయితే యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే పిల్లలకి పెడదామనేసి నేనైతే ఇందులో కారం లేకుండా చేస్తున్నాను అనమాట. కారం లేకుండా చూసారా, పెద్ద కారం అయితే నేను యాడ్ చేయలేదు, ఎందుకంటే మా అమ్మ ఇచ్చిన కారపొడి చాలా కారంగా ఉంటుందండి. అందుకోసమని కొంచెం తక్కువ వేసి నేను అయితే పిల్లలు తినేలాగా అయితే ఫ్రై చేశాను. ఇలా నాలుగు నాలుగు ముక్కలు అయితే ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఈలోపు దీంట్లో దీంట్లో కొంచెం అమ్మ అయితే కొంచెం ఉల్లిపాయ పేస్ట్ పెడతాం కదండి మనం పులుసుకి, అందులోనే కొంచెం పేస్ట్ ఉంచి అమ్మ అయితే వీటికి ముక్కలకు పట్టిస్తుంది అన్నమాట. అలా టేస్ట్ బాగుంటుంది, అలా ట్రై చేద్దాం అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు ఈ మిగతా ముక్కలు కూడా అయితే ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఈ లోపు మన పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. పులుసు అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి. నేను మసాలా పొడిని కొత్తిమీర అయితే వేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. అయిపోయినట్టే పులుసు. ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయండి. నేను చెప్పాను కదా దీంట్లో కొంచెం గ్రేవీ అదే ముక్కలకి గ్రేవీ పట్టేలాగా చేస్తానండి. దానికోసం అయితే నేను రెండు పచ్చిమిరపకాయలుని కొంచెం ప కరివేపాకు అయితే వేసుకుని మనం పులుసులోకి అయితే పెట్టుకున్నాం కదండి, ఉల్లిపాయ మిక్సీ పట్టాను కదా, అదే దీంట్లో కూడా కొంచెం పసుపు ఉప్పు మసాలా అయితే యాడ్ చేసేసుకుని నేను ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా వేయటం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు కానీ ఇదే ఫస్ట్ టైం. అమ్మ అయితే ఇలాగే చేస్తుంది, మేమైతే ఉత్తినే ఇలా వేపుకుని ముక్కలు తినేస్తాం, కానీ అమ్మ అయితే ఇలా ఫ్రై చేసి పెడుతుంది అనమాట. సరే అమ్మ చేసినట్టు చేద్దామని నేనైతే ట్రై చేశాను.
మా చెల్లి అయితే హైదరాబాద్లో జాబ్ చేస్తుందండి, సాఫ్ట్వేర్ అండి తను. తనకు హాస్టల్లో ఉంటుంది అన్నమాట. ఆఫీస్లో కూడా ఒక పూట ఫుడ్ అయితే అక్కడే, ఒక పూట హాస్టల్లో అయితే తింటుంది. దానికైతే హాస్టల్లో ఫుడ్ అంత మనకు నచ్చినట్టు ఉండదు కదండి. దానికైతే చేపల కూర అస్సలు పెట్టరండి. అది అన్నమాట, మీరు అలా చెప్పకండి, నాకు తినాలనిపిస్తుంది చేపల కూర అనేసి. పాపం దానికి చేపల కూర అంటే చాలా ఇష్టం అండి. మా ఇంటికాడ అయితే ఫస్ట్ ఇలా గ్యాస్ ఇలా ఆఫ్ చేయగానే వేడి వేడి పులుసు వేసుకు తినేస్తుంది. ముక్కలేమీ అంత తింది కానీ చేపల పులుసు అయితే మా చెల్లికి చాలా ఇష్టం అండి.